శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పర్యటించారు. హాస్పిటల్ అభివృద్ధి మరియు బడుగు బలహీన పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించుటకు తెలుగుదేశం ప్రభుత్వం కట్టుబడి ఉందని, బడుగు బలహీన వర్గాల పేద ప్రజలకు మెరుగైద్యం మెరుగైన వైద్యం అందించుటకు అవసరమైన సూచనలు, సలహాలు డాక్టర్లను మరియు హాస్పిటల్ కమిటీ సభ్యులను అడిగి తెలుసుకున్నారు.
ముఖ్యంగా
పై కార్యక్రమంలో hospital superintendent doctor Padmavathi, hospital R M doctor Pramila, hospital development committee సభ్యులు పాల్గొన్నారు.
Shri Nara Chandrababu గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు పూర్తయిన సందర్భంలో కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు అభివృద్ధిలో ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలి. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందించాలి. వైద్య సేవలతో పాటు పరిసరాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుతూ అందరికీ ఆరోగ్యం మీద శ్రద్ధ ఏర్పడేటట్టుగా చూడాలి. డాక్టర్సు ఉదయం నుంచి సాయంత్రం వరకు హాస్పిటల్ ప్రెమిసెస్లో ఉన్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి రూమ్స్ కావచ్చు, వాటికి సంబంధించిన శానిటేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి, ఏం చేయాలనే దాని మీదన ఈ రోజున నేను గెలిచిన తర్వాత మొట్టమొదటి ప్రోగ్రాంగా ఇంట్రడక్షన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరూ డాక్టర్లు, స్టాఫ్ నర్సు అందరితో కూడా పరిచయం చేసుకోవడం కూడా జరిగింది. ఈ రోజున మొట్టమొదట హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మొదటి సమావేశాన్ని ఈ రోజున ఇక్కడ నిర్వహించడం జరిగింది. చాలా సమస్యలు ఇక్కడ ఉత్పన్నమైనాయి. వీటన్నిటినీ కూడా పరిష్కరించే దశలో ఈ రోజున మేమందరం కూడా పేదవారికి మెరుగైన వైద్యం అందించాలంటే ఏం చేయాలి, ఈరోజు రోజువారీగా ఓపీ ఎంత ఉంది, ఇంకా ఎక్కువ మందిని ఈ హాస్పిటల్కి పరిచయం చేయాలి, ఎక్కువ మంది ప్రైవేట్ హాస్పిటల్కి పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మెరుగైన సేవలు అందించుకోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విధి విధానాల మీద ఈ రోజున మా బోర్డు తీర్మానాలు కూడా చేయడం జరిగింది.